ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఆళ్లగడ్డ పట్టణంలో ఉన్నటువంటి దట్టమైన నల్లమల్ల అడవి ప్రాంతంలో వెలసిన ahobilam srilakshminarasimhaswamy వసంతోత్సవాల సందర్భంగా భక్తులు భారీ ఎత్తున ahobilam క్షేత్రానికి తరలి వెళ్తున్నారు. ahobilam క్షేత్రంలో కొలువైన శ్రీ వరాహ సన్నిధి యందు వరాహ జయంతి సందర్భంగా స్వామివారికి సుదర్శన హోమం మరియు నవకలశ తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. వరాహ జయంతి సందర్భంగా ahobilam క్షేత్రంలో వరాహ లక్ష్మీనరసింహస్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయానికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
రెండు పర్వతం అత్యంత పర్వతం నల్లమల అడవిలో వేదాచలం గరుడాచలం పర్వతం మధ్యే నరసింహస్వామి వరాహస్వామి ఇద్దరు కలిగిన క్షేత్రం ఈ ahobilam. 9 నరసింహంలో ఈ స్వామివారు వేదములన్నీ రాక్షసులను అపహరించి పైకి వెళ్ళినప్పుడు ఆ వేద దేవతలందరూ ఈ పర్వతం మీద తపస్సు చేసి నరసింహస్వామి వారి యొక్క ప్రత్యక్షం పొంది వరాహస్వామిని ప్రార్థిస్తే వరాహ సోమకుడు అనే రాక్షసుని భూమి కింద ప్రవేశించి ఆ వరాహస్వామి భూమాదేవి సహితం బయటికి తీసుకువచ్చిన ఈ క్షేత్రంగా ఇక్కడ స్వామివారికి రెండు పాదములు రెండు చేతులే. ఆ ఒక చేతి మీదనే అమ్మవారు వరాహస్వామి వారిని ఆలింగనం చేసినట్టు ఆ సముద్రం లోపల ప్రవేశించి వేదాన్ని అంతా స్వీకరించి ఈ క్షేత్రంలో ఉద్ధారణ చేసిన వరాహస్వామి వారు అక్షయ తీర్థ ఇక్కడ భవనాశిని తీర్థంలో వరాహకుండ తీర్థమునందు నరసింహస్వామి ఆవిర్భవించిన క్షేత్రం. వారి యొక్క జయంతి మహోత్సవం ఈరోజు. అభిషేకానికి సంవత్సరం వరకు ఉండేటట్టు చందనం తయారు చేసి స్వామివారికి సమర్పించే అనువాయికం. చందనాభిషేకం చేసి ఈ స్వామివారికి 16 రోజుల పాటు ఈ చందనాన్ని ఉంచి భగవంతుని శాంతపరిచే ఒక అనువాయికం. అటువంటి జయంతి మహోత్సవంలో స్వామివారికి విశేష అలంకారం, అభిషేకం, తదనంతరం స్వామివారికి ప్రత్యేకించి నృసింహ జ్వాలా నృసింహ మంత్రంతో వరాహ నృసింహ మంత్రంతో యజ్ఞం జరిపి పూర్ణాహుతి అయినది.
ఉమ్మడి కర్నూలు జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఒకటైన ahobilam పురాణాల ప్రకారం ఈ దేవాలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. మహావిష్ణువు రాక్షసుల రాజైన హిరణ్యకశిపుణ్ణి సంహరించేందుకు సగం మనిషిగాను సగం సింహం రూపంలో అవతరించడంతోనే ఇది మహిమగల క్షేత్రం అని భక్తుల నమ్మకం.